ముప్పై ఏళ్ల తరువాత మీనరాశి వారికి కోట్లు గడించే అష్టలక్ష్మి యోగం జనవరి నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో రాబోతూ ఉన్నటువంటి అతిపెద్ద మార్పు ఇదే. ముప్పై ఏళ్ల తర్వాత మీనరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా మీనరాశిని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు, ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల పట్ల దృష్టి సారించడం, అధికమైనటువంటి ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరికి లభిస్తుంది. మీనరాశి వారు ఎప్పుడూ కూడా వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, మనస్పర్ధలు ఎదురయ్యే అవకాశాలు అయితే వీరి జీవితంలో ఉన్నాయండి. మీనరాశి వారికి ఈ సమయంలో ఒక వ్యవహారంలో మీ పనితీరును అధికారులు మెచ్చుకుంటారు. పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయి. ముప్పై ఏళ్ల తర్వాత మీనరాశి వారి జీవితంలో ఇటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కోట్లు గడించే అదృష్టం వీరి సొంతం కాబోతూ ఉంది. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. బంధువులతో అనుకూలత కూడా ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలు కూడా మీరు పొందుతారు. శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంటుంది. ఉత్సాహంగా పనిచేయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి ఫలితాలు కూడా ఉంటాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేయగలుగుతారు. మీకు అప్పగించిన బాధ్యతలను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. పెద్దల ఆశీర్వచనాలు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. ఇష్ట దైవారాధన మీకు చాలా శక్తిని అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి.
మీనరాశి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న కష్టాలన్నింటి నుండి విముక్తి పొందబోతున్నారు. అలాగే వీరి జీవితంలో పెను మార్పులు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీనరాశి వారికి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయండి. ఈ రాశి వారికి నూతనమైన వ్యవహారాలు, వ్యాపారాలు లాభిస్తాయి. ఆశ పెట్టుకున్న వ్యక్తులు మిమ్మల్ని ఆదుకుంటారు. ఎంతోమందికి మీరు అభయహస్తాన్ని ఇస్తారు. కొంతమంది విద్యాభ్యాసం కోసం మీ యొక్క స్వార్జితాన్ని కూడా విరాళంగా అందజేస్తారు. వ్యాపార వ్యవహారాలు ఊహకు మించి పెరుగుతాయి. ప్రతి పనికి కూడా అధిక కష్టం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. మానసిక ఒత్తిడిని కలిగి ఉంటారు. లాటరీలు, బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు అసలు పనికిరావు. దొంగ స్వామీజీల వలన, నకిలీ వస్తువుల వలన నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఫర్నిచర్ వ్యాపారం, ఫాస్ట్ ఫుడ్ వ్యాపారం, బేకరీలు, హాస్టల్స్ మొదలగునవి అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి బాగుంటుంది. సంతాన పురోగతి బాగుంటుంది. మీ యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు, సేవా సంస్థలు, అనాథాశ్రమాలకు మంచి పేరు కూడా వస్తుంది. నూతన పదవి ప్రాప్తి ఉంటుంది. గృహయోగం, వాహనయోగం కలుగుతుంది. వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్త వహించండి. అత్యున్నత సాంకేతిక విద్యకు సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేసే వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం. స్త్రీలతో ఏర్పడిన విభేదాలు వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తాయి. స్టేషనరీ, రవాణా, ఆహార, అలంకార సంబంధమైన వ్యాపారాలు కూడా చాలా బాగుంటాయి. లాయర్లకు, పోలీసు అధికారులకు వృత్తిపరంగా పేరు ప్రఖ్యాతులు కూడా ఈ సమయంలో లభిస్తాయండి. వ్యాప వ్యాపారంలో భాగస్వామ్యులు మోసం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, పునర్వివాహ ప్రయత్నాలు చేసే వారికి సమయంలో సానుకూల ఫలితాలు కలిగి ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సర్పదోషాలు, గ్రహ బాధలు తొలగిపోవడానికి సర్పదోష నివారణ చూర్ణంతో సర్వరక్షక చూర్ణం కలిపి స్నానం చేయండి. తల స్నానం చేయకూడదు. శత్రువర్గము మీపైన దుష్ప్రచారం కొనసాగిస్తారు. విమర్శలను పట్టించుకోకుండా మీరు నడుచుకుంటారు. మీతో వైరం పెట్టుకుంటే ఏం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా ఈ సమయంలో తెలిసి వస్తుంది. లోహపు వ్యాపారులకు, ఆహార ధాన్యాల వ్యాపారులకు, వస్త్ర వ్యాపారులకు కాలం కలిసి వస్తుంది. సంవత్సర ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైనటువంటి పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా మీనరాశి వారిని ఎప్పటికప్పుడు ఆదుకుంటూ ఉంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. అదేవిధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. మీనరాశి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలంగా అయితే ఉంటుందండి. ఈ రాశివారు ఆర్థికంగా కూడా చాలా పరిపుష్టిగా ఉంటారు కాబట్టి ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో కూడా తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టారు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి కూడా దారితీసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి చెందిన వారిలోని చాలా మంచి గుణాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ముఖ్యంగా ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోకండి. ఎవరి వద్ద నుండి అయినా మీరు ఏదైనా తీసుకునే ముందుగా ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. గురుగ్రహానికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారికి దానం చేయడం వలన మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటి ముందు గుంతలు, నీటి గుంతలు లేకుండా చూసుకోండి. మీ ఇంటి ముందు ఉన్నటువంటి గుంతలు మీకు చాలా దురదృష్టాన్ని కూడా తెస్తాయండి. మీరు పక్షులకు, జంతువులకు కూడా ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ అనేది లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు వితరణ చేయడాన్ని వేదాలు భూత బలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూత బలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఈ రాశి వారికి గురుగ్రహానికి ముఖ్యంగా అధిష్టాన దైవం బృహస్పతి అని, శ్రీ బ్రహ్మదేవుడు అని, శ్రీ మహావిష్ణువు అని, శ్రీ ఇంద్రుడు అని, శ్రీ మహాగణపతి అని, శ్రీ దత్తాత్రేయుడు అని చెప్పడం జరిగినది. కానీ గురు పరంపరలోని అత్యున్నత స్థాయి గురువుల తెలుపుతున్నటువంటి దాని ప్రకారం చూసుకున్నట్లయితే గురుగ్రహానికి అధిపతి శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. శ్రీ దక్షిణామూర్తి శివుని యొక్క అవతారం. శివుడు శ్రీ దక్షిణామూర్తిగా ఉన్నప్పుడు అన్ని లోకాలకు, అందరు దేవుళ్లకు, అన్ని గ్రహాలకు, అన్ని నక్షత్రాలకు గురుస్థానంలో ఉంటారు. శ్రీ దక్షిణామూర్తి అన్ని లోకాలకు గురువు కనుక గురుగ్రహానికి బృహస్పతి అధిపతిగా ఉంటారు. శివాలయంలోని దక్షిణ గోడలో శ్రీ దక్షిణామూర్తి కొలువై ఉంటారు. గురు బృహస్పతికి అధిపతి అయినటువంటి శ్రీ దక్షిణామూర్తి స్వామి వారిని మీరు తప్పనిసరిగా గురువారాల్లో సందర్శించి కొబ్బరికాయలు, అరటిపండ్లు, పూలు, అగరబత్తి, కర్పూరం మొదలైన వాటిని సమర్పించి గురుగ్రహ అనుకూలత కోసం ప్రార్థించాలి. దక్షిణామూర్తి స్తోత్రంను పఠించాలి. దక్షిణామూర్తి మంత్రాలను పఠించాలి. గురువారం రోజున నియమంగా ఉండాలి. గురువారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. చూసారు కదండి, మీనరాశి వారు చేయాల్సిన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.